Hi friends, welcome back to Siri channel. ఈరోజు మనము మామిడికాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను మీడియం సైజు మూడు మామిడికాయలను తీసుకున్నాను. వాటిని మంచిగా కడుక్కున్న తర్వాత పీల్ చేసి తురుముకోవాలి. మామిడికాయ పులిహోర అంటే మనము ఉగాది రోజు చేసుకుంటాము, ఎందుకంటే అప్పుడే మామిడికాయల సీజన్ కాబట్టి అప్పటి నుండి మనం అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాం. ఇది ఎప్పటికీ నిల్వ ఉండాలి, సంవత్సరం అంతా నిల్వ ఉండాలి అనుకుంటే మనము మామిడికాయ తురుములో మంచిగా ఉప్పు పసుపు వేసుకొని అది ఒక గాజు బాటిల్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. అలా చేసుకుంటే మనం పప్పులో వేసుకోవచ్చు, అప్పుడప్పుడు పులిహోర చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకుంటే మనకు సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఇప్పుడు మామిడికాయ పులిహోరను పోపు చేసుకుందాము. పోపులోకి ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపటమన్నాక ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. అవి గోలిన తర్వాత దాంట్లో శనగపప్పు కొద్దిగా మినప్పప్పు వేసుకోవాలి. శనగపప్పు వేసుకుంటే మనకు తిన్ తినేటప్పుడు మంచి అవి మధ్య మధ్యలో వస్తుంటే మంచి టేస్ట్ అనిపిస్తుంది. పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు కూడా ఎక్కువ వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. పల్లీలు అవన్నీ మంచిగా వేగాలి. వేగిన తర్వాత దాంట్లోకి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి, మంచి టేస్ట్ వస్తుంది కరివేపాకుతోటి. తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు మంచిగా కలుపుకున్న తర్వాత మిరియాల పొడి వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోవాలి. చిటికెడు వేయండి. చిటికెడు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. నాకు స్కిప్ అయింది, దీంట్లో మీరు వేసుకోండి. ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేస్తే కూడా మంచి టేస్ట్ వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంగువ వేసుకోండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అంతటికి పట్టి మంచి టేస్ట్ వస్తుంది. చివర్లో కొద్దిగా బెల్లం వేసుకోవాలి. బెల్లం వేస్తే కూడా దీనికి మంచి టేస్ట్ వస్తుంది. కలిపినప్పుడు మంచిగా కనపడుతుంది. అంతా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ తురుము వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మామిడికాయ పులిహోరకు అన్నము పొడి పొడిగా ఉంటేనే మంచి కలిపినప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. అందుకు మనము అన్నము కొద్దిగా పొడి పొడిగా వండుకోవాలి. అన్నం కొద్దిగా చల్లారిన తర్వాత ఈ మామిడికాయ తురుము మనకు ఎంత కావాలో అంత పులుపు చూసుకొని కలుపుకోవాలి. అన్నంను ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని ఈ పోపునంతా దాంట్లో మనకు ఎంత కావాలో అంత వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్టీ టేస్టీ మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. మామిడికాయ పులిహోర మంచిగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరొక కొత్త రెసిపీతో మీ ముందుంటాను. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏప్రిల్ ఎండింగ్ వరకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినా కావాలి. ప్లీజ్ తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూడగానే లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి.
Thank you for watching. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.